హరి ఓం శ్రీదత్త. అందరికీ శుభాశీస్సులు. సంక్రాంతి పండుగ ఎప్పుడు వచ్చింది అనే విషయం ఇప్పుడు సర్వత్రా సందిగ్ధత నెలకొంది. కానీ ఈ విషయం రెండు సిద్ధాంతాల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిది పూర్వ సిద్ధాంతం, రెండోది దృక్ సిద్ధాంతం. ఈ పూర్వ సిద్ధాంతం అనగా మన మహర్షులు మనకి తెలియజేసింది. అలాగే దృక్ సిద్ధాంతం అనగా పూర్వ సిద్ధాంతంతోనే ఆలోచిస్తూ ఆధునిక పరికరాలను ఉపయోగించి ఖగోళంలో ఆ గ్రహాల కదలికల్ని సరిగ్గా అంచనా వేయడమే దృక్ సిద్ధాంతం అని అంటారు. అయితే కొంతమంది పంచాంగకర్తలు ఈ పూర్వ సిద్ధాంతాన్ని అనుసరించేవాళ్ళు. జనవరి 2026 14వ తారీఖు రాత్రి 9 గంటలకి, కొంతమంది 8 గంటల తర్వాతని, కొంతమంది 10 గంటల తర్వాతని, ఇలా ఒక గంటల వ్యవధి తేడాతో కొంతమంది పంచాంగకర్తలు వారి వారి పంచాంగాల్లో సంక్రమణం, మకర సంక్రమణాన్ని వివరించారు. కాబట్టి రాత్రప్పుడు సంక్రాంతి అవుతుంది కాబట్టి 15వ తారీఖునే సంక్రాంతి పండుగ జరుపుకోవాలని తెలియజేస్తున్నారు. ఇక ఇప్పుడు ఖగోళ శాస్త్రం సరిగ్గా అంచనా వేసే ఈ ఆధునిక పరికరాలతో అంచనా వేస్తూ చూసేటువంటి దృక్ సిద్ధాంతం ప్రకారము సంక్రాంతి జనవరి 14వ తారీఖున మధ్యాహ్నం 3:07 సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తుండడం వల్ల అదే రోజు అంటే జనవరి 14వ తేదీనే మకర సంక్రాంతి జరుపుకోవాలని దృక్ సిద్ధాంతం తెలియజేస్తుంది.
ఓం.
అయితే మరి సంక్రాంతి ఎప్పుడు జరుపుకోవాలి? పూర్వ సిద్ధాంతం ప్రకారము జనవరి 15 సంక్రాంతి కాగా, దృక్ సిద్ధాంతం ప్రకారము సంక్రాంతి 2026 జనవరి 14న. మరి ఈ రెండు సిద్ధాంతాల్లో దేనిని అనుసరించాలనే దానికి కొన్ని నియమాలు మనకి ఉన్నాయి. అది ఒకటి అంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి, విజయవాడ, భద్రాచలం, శ్రీశైలం వంటి ప్రముఖ దేవస్థానాలు జనవరి 15వ తారీఖున సంక్రాంతి పండుగ జరుపుకోవాలని నిర్ణయించాయి. ఇదే విధంగా శృంగేరి పీఠం వారు కూడా జనవరి 15నే సంక్రాంతిగా నిర్ణయించింది. అంటే తిరుపతి, శ్రీశైలం, భద్రాచలం, విజయవాడ, శృంగేరి వంటి పూర్వ సిద్ధాంతం ప్రకారము జనవరి 15వ తేదీన సంక్రాంతిగా నిర్ణయం చేశాయన్నమాట.
ఇకపోతే కంచి కామకోటి పీఠం మాత్రము దృక్ సిద్ధాంతాన్ని అనగా ఆధునిక ఖగోళ శాస్త్రాన్ని అనుసరించి పరిగణలోకి తీసుకొని జనవరి 14వ తేదీనే సంక్రమణం జరుగుతుంది కాబట్టి మహాపుణ్యకాలం కూడా జనవరి 14వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుండి 5 గంటల 41 నిమిషముల వరకు మహాపుణ్యకాలం ఉంటుంది కాబట్టి ఆ రోజే సాయంత్రమే మకర సంక్రాంతిని జరుపుకోవాలని శృంగేరి కంచి కామకోటి పీఠం వారు తెలియజేస్తున్నారు. అయితే ఈ సందిగ్ధాల అవస్థలన్నీ కూడా పక్కన పడేసి మీ మీ సాంప్రదాయం మీరు ఈ తిరుపతి, ఈ శృంగేరి వంటి వారిని అనుసరిస్తే వారు చెప్పిన విధానంగా, లేదు కంచి కామకోటి పీఠాన్ని అనుసరిస్తూ వారు చెప్పిన విధంగా చేస్తామనుకుంటే ఆ ప్రకారంగా 15వ 14వ తారీఖున మీరు చేసుకోవాలి. ఇకపోతే ముఖ్యంగా మనకి సంక్రాంతి అనగా పెద్దల పండుగ. సంక్రాంతి అనగా పెద్దల పండుగ. పితృదేవతల తృప్తి కోసం ఈరోజు ముఖ్యంగా తర్పణాలు వదలాల్సిన రోజు. మకర సంక్రాంతి హిందువులకు పెద్ద పండుగ. ఈరోజు అనగా 2026 జనవరి 15వ తారీఖున, అంటే ఆ రోజు మధ్యాహ్నంకి సంక్రమణం మకర సంక్రాంతి ఉంటుంది కాబట్టి, ముందు రోజు మధ్యాహ్నం 14వ తారీఖు ఉండదు కాబట్టి 15వ తారీఖున పితృదేవతల ఆరాధన చేయాలి, పితృదేవతలు పూజించాలి. సూర్యుడు వెలుగులో పితృదేవతలు వారి వారసులు ఉండే ప్రదేశానికి వస్తారని, వారు ఇచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తారని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ఈరోజు ఖచ్చితంగా మనం పితృదేవతలకి తర్పణాలు, అలాగే పిండ ప్రదానాలు, ఇంక వారి మీద వారి పేరు వారి గోత్రనామాలతో విశేషమైనటువంటి పూజలు, పునస్కారాలు, హోమాలు అనగా పితృదేవత హోమాలు, ఇంకా పేదలకు అన్నదానము, వస్త్రదానము, ఇంక ఇలా షోడశ దానాలు అని మనకి తోచినంతలో ఏదో ఒక విధానాన్ని అనుసరిస్తూ కానీ లేదంటే ఇవన్నీ కానీ ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే బ్రాహ్మణులకు ముఖ్యంగా స్వయం పాక దానం ఇవ్వాలని మన శాస్త్రాలు మనకి తెలియజేస్తున్నాయి. హరిఓం శ్రీదత్త. మన పీఠం శ్రీ సాయిదత్త మానసపీఠం భక్తులందరూ కూడా ఇప్పుడు నేను చెప్పింది శ్రద్ధగా విని ఇందులో మీరు ఏది అనుసరించాలనుకుంటే దాన్ని అనుసరించండి. ఎవరు ఎటువంటి గందరగోళానికి గురి కావద్దని ఈ విధంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి శతసహస్ర కోటి మంగళాశాసనములు. హరి ఓం శ్రీదత్త.